హలో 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 ఈ వీడియో ఏంటంటే మేము కొత్తగా పరుపు తీసుకున్నాము. అయితే అది మా మంచంకి కొంచెం ఎక్కువ వచ్చేసింది అనమాట. ఆల్రెడీ మంచం కొలత గురించి మేము చెప్పాము, బట్ స్టిల్ ఇది చేయించిన మంచము, సో అది ఎగ్జాక్ట్గా మాకు సెట్ అవ్వలేదు. పాత పరుపు ఏంటంటే మంచంతో పాటు తీసుకున్నారు కాబట్టి అది ఎగ్జాక్ట్గా ఫిట్ అయింది. అయితే మేము ఇంకా ఎలాగా అనుకుంటున్నప్పుడు వాళ్ళు చెప్పారు, లైక్ మేము మనిషిని పంపిస్తాము, సో దానికి మీరు ఆ, మంచానికి తగ్గట్టుగా దాన్ని వాళ్ళు కట్ చేసి మీకు రెడీ చేసిస్తారు అని. అయితే అది ఎలా ఉంటుందో అని మేము భయపడ్డాము. కానీ వాళ్ళు చెప్పారు మాకు ఇలాగా సెట్ అవ్వట్లేదని వాళ్ళు చెప్తూ ఉంటారు కస్టమర్స్, మేము వాళ్ళకి ఇలాగే ఫిట్ చేసి ఫినిషింగ్ అయితే ఎలాంటి డిఫరెన్స్ రాదు, అలాగే ఉంటుందని చెప్పారు. చూస్తున్నారు కదా, పైన ఫ్యాబ్రిక్ ఓపెన్ చేసి దాన్ని మెజర్ చేసి ఇలా కట్ చేసుకున్నారు. అండ్ ఇది తీసి పెట్టేసిన పీస్ అన్నమాట. ఇంకా ఎడ్జెస్లో అన్ని ట్రిమ్ చేస్తున్నారు. ప్రతి టూల్స్ వాళ్ళే తెచ్చుకున్నారు. అది- అంటే దానికి ఎలాంటి కత్తి కావాలి కట్ చేయడానికి అండ్ సిజర్స్ ఇవన్నీ వాళ్ళే తెచ్చుకున్నారు. ఆ నీడిల్స్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నా కర్వ్ షేప్లో, ఎందుకంటే ఎడ్జెస్లో ఈజీగా ఉంటుంది వాళ్ళకి కుట్టడానికి. ఏమో అనుకున్నాం కానీ కట్ చేయడము అండ్ కొంచెం ఎడ్జెస్లో ట్రిమ్ చేయడము ఇవంతా పర్వాలేదు. తర్వాత స్టిచ్చింగ్ అయితే పాపం చాలా టైం పట్టేసింది. మేము పరుపు డ్యూరోఫ్లెక్స్లో తీసుకున్నాము. అయితే ఇలా సైజ్ ప్రాబ్లం వచ్చిందని చెప్తే వాళ్ళు అన్నారు, మీరు ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఇచ్చి ఉంటే మేము డైరెక్ట్గా తెప్పించడమే, ఆ మెజర్మెంట్స్తో తెప్పించే వాళ్ళమని. వీడియో సారాంశం ఏంటంటే every problem has a solution అన్నట్టు మాకు solution దొరికింది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.